చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని డీకేపల్లి గ్రామంలో నూట నాలుగు అంబులెన్స్ ద్వారా వైద్య సేవలు అందించారు. వివిధ జబ్బులతో బాధపడుతున్న ప్రజలకు వైద్య పరీక్షలు చేసి మాత్రలు, ఇంజెక్షన్లు వేశారు. ప్రజలకు ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడం జరిగిందని డాక్టర్ సుభాష్ రాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
One nought four medical officer. ఈ వన్ నాట్ ఫోర్ నుంచి ఎంతమందికి ఉపయోగాలు ఉందో తెలియజేస్తున్నాను. ప్రతి గ్రామంకి వెళ్తుంది, కుప్పం మండలంలో ఉన్న ప్రతి గ్రామానికి వెళ్తుంది. గ్రామం పోయిన దగ్గర అక్కడ డయాబెటిక్ పేషెంట్స్ కానీ, హైపర్ టెన్షన్ పేషెంట్స్ కానీ, ఇంకా ఏ వ్యాధికి వచ్చినా కూడా ఇక్కడ మొబైల్ వ్యాన్లోనే అందరికీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి అవగాహన కూడా తెలియజేస్తాం. ఏ విధంగా సమస్యలు ఉండే దానికంతా పరిష్కరించేదానికి కూడా మేము మొబైల్ వ్యాన్ నుంచినే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఈ విధంగా దోమలకు కూడా ఏ విధంగా దోమల్ని ఇంటి ముందు దోమలు రాకుండా ఉండేదానికి చర్యలు ఏ విధంగా తీసుకునే దానికి కూడా మేము వాళ్ళకి సలహా ఇస్తుంటాం. ఇంకా చిన్న పిల్లల నుంచి పెద్ద వయసు అయిన వాళ్ళ వరకు అందరికీ ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ వన్ నాట్ ఫోర్ నుంచి చాలా ఉపయోగాలు ఉంది. ప్రతి ఒక్కరు ఈ యూటిలైజ్ చేసుకోవాలని తెలియజేస్తున్నాను.